హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Please subscribe to my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, 10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ధనియా పౌడర్, కారం, ఉప్పు అండి, అంతే. ఇక్కడైతే నేను మంచిగా చిక్కుడుకాయలను అయితే చెక్కు తీసేసి ఇట్లా మధ్యలోకి ఇట్లా తుంచేసి పెట్టేసుకున్నానండి. మీకు కావాలి అంటే సపరేట్ చేయలేదు, నేను గింజల్ని సపరేట్ చేయలేదు, డైరెక్ట్ తుంచి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఈ చిక్కుడుకాయలని మొత్తం ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేయాలండి. ఇది జస్ట్ ఒక 5-7 మినిట్స్లో డీప్ ఫ్రై అయిపోతాయి. ఇక్కడే కొంచెం ప్రాసెస్ ఉంటుందండి, మిగతాదంతా సింపుల్గా చేసేసుకోవచ్చండి. 5 మినిట్స్లో అయిపోతుంది. చిక్కుడుకాయ ఫ్రై అయిపోయిందంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే అండి. నేను ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని అయితే నేను పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకొక ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకొని, నాకాడైతే జీలకర్ర అయితే ఏం లేవండి, నేను జస్ట్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఆనియన్స్ సన్నగా తరిగిన 2 ఆనియన్స్ అండి, సన్నగా తరుగుకున్నాను ఆనియన్స్. కొంచెం ఉప్పు, పసుపు వేసి మంచిగా కలుపుకోవాలండి. మీకు తెలిసిందే, సాల్ట్ వేస్తే ఆనియన్లో జస్ట్ తొందరగా వేగిపోతుంది. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. 5 మినిట్స్లో ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇట్లా మెత్తబడిపోతే సరిపోతుంది. అట్లయితేనే బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుందాము. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి, ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదా చిక్కుడుకాయల్ని. చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనము కారము, నేనైతే ఒకటే స్పూన్ వేసుకుంటున్నానండి. ఈ కారం అనేది కొంచెం ఎక్కువనే ఉంది కారము, అందుకోసమని ఒకటే స్పూన్ కారము, ధనియా పౌడర్ వేసేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బలు దంచి ఇట్లా క్రష్ చేసి వేసేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇక్కడ టిప్ అండి, ఒకసారి మీరు ట్రై చేయాల్సిందే. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు లాస్ట్ ఒక 2 మినిట్స్ ఉంది అనగా నేను వేసేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ అనేది ఆ కర్రీకి పట్టేస్తుందండి, మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇప్పుడు అవన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పెట్టేసుకోవాలి. కొంచెం నేను ఉప్పు తక్కువైందండి, ఇక్కడ ఉప్పు వేసేసుకొని కలుపుకుంటున్నాను. అంతే అండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయాల్సిందే మీరు కూడా. Thank you for watching this video. Please subscribe to my channel అండి. Bye friends.